ఐదు వందల యాభై తొమ్మిదవ భాషణం. నేను జ్ఞానిని ఎప్పుడవుతానో శ్రీ భగవాన్ తెలుసుకోగలరు. అది ఎప్పుడు? మహర్షి, నేను భగవంతుణ్ణైతే జ్ఞానం కలగడానికి కానీ నేను మాట్లాడడానికి కానీ నాకు వేరుగా ఎవరూ లేరు. ఇతరులలాగే సామాన్య మానవుడనే అయితే వారి వలనే నేను అజ్ఞానినే. నీ ప్రశ్నకు సమాధానం ఏ విధంగానూ చెప్పడం సాధ్యం కాదు.
పాయింట్ విన్నారండి? రమణ మహర్షి అంటున్నాడు, మనం ఎవడికి తలిస్తే వాడి దగ్గర చెయ్యిచ్చి శిలక జోస్యం చెప్పేవాడు, పావురాయి జాతకం చెప్పేవాడు మనకంటే వెర్రి దద్దమ్మలు వేరే వాళ్ళు లేరండి. అసలు చదువుకున్నామా? నాకు నవ్వు వచ్చేస్తుంది. చదువుకున్న వాళ్ళు కూడా కనీసం అండి థింకింగ్ పవర్, జస్ట్ థింకింగ్. ఎంత అజ్ఞానం, ఎంత అమాయకంగా ఉంటామంటే వాడెవడో ఇంటి ముందర వస్తే వాడు నమ్మి స్వామి అంటామంటే అది చాలా ఫూలిష్ వర్క్. అందుకని భారతదేశం ఎందుకు బాగుపడడం లేదంటే ఎంత డెవలప్మెంట్ అవుతున్నా ఈ మూఢ విశ్వాసాల్ని ఎవడు వదులుకోలేడు. ఎందుకంటే అమితమైన భయం. దొంగకి నిద్రపడదు, ఏ సమయంలో పోలీసు పట్టుకుంటాడని. ఏ దొంగతనం చేయనోడు హాయిగా నిద్రపోతాడు. నాకేముంది ఏమండి, ఎంత భయం అంటే అసలు ఒక పేడ, పసుపు, కుంకుమ, ఒక ఇస్తరాకులు, రెండు సాంబ్రాణి వెలిగిస్తే వీళ్ళండి దీన్ని వినకూడదండి. వాస్తవం. ఈ ఏ స్థాయి అంటే ఇది మరణాన్ని సైతం ఆహ్వానించగలిగిన స్థాయి అది మనం మాట్లాడుతున్నది. ఏమో మరి భగవాన్ ఉద్దేశం ఏమో, మనం దీన్ని డిస్కస్ చేసే అంత అర్హత మనకు ఉందో లేదో మనకు తెలియదు. కానీ చేస్తున్నాం సాహసించి. చాలా ప్యూర్లీ ఫిలాసఫీ ఇది, చాలా గట్స్ ఉండాలి, చాలా గట్స్ ఉండాలి. నిజం, ఇది పురాణ కథ కాదు, ఇది చాలా గట్స్ కావాలి. అదేవిధంగా జ్ఞానం ఉండాలి దీనికి. నేను వేరుగా అనుకోబాకండి, కొంచెం సైన్స్ ఎడ్యుకేషన్ అవసరం ఇక్కడ. ఎడ్యుకేషన్ అర్థం కాకపోతే మీకు అర్థమైనట్టే ఉంటుంది అది, ఇక్కడ వరకు మీకు అర్థమైనట్టే ఉంటుంది, మళ్ళీ మీరు చెప్పలేరు. నేను రాసిస్తాను మీకు, మీ వల్ల కాదు అది. నేను ఎందుకు అలా అంటున్నానో విమర్శించడమే కాదు, చాలా ప్యూర్ సైన్స్ ఇది. ఈ సైన్స్లో కొంచెం నాలెడ్జ్ అవసరం, లేకపోతే మనం నమ్మేస్తాం. ఆయన ఏమంటున్నాడంటే ఈ ఎంత ఫండమెంటల్గా మాట్లాడు, రైట్ రైల్గా మాట్లాడుతున్నాడు ఆయన. ఏమని? ఏమండి, ఏ గ్రహం ఏ వైపు తిరుగుతున్నదో ఆ రాయి ఉంగరం వేస్తే ఆయనకి శాంతి కలుగుతుంది. ఆ రాయికు ఆ గ్రహానికి నీకు ఏమిటి సంబంధం? కొంచెం ఆలోచించావా? అంగారక గ్రహం ఎరుపుగా ఉంటాడు, ఎర్ర రంగయ్యి. అంగారకుడికి నీ మీద ఎందుకు కోపమయ్యా? నువ్వేమన్నా ఆయన ఆస్తి తిన్నావా? నీ మీద ఆయన కోపం కలగడానికి ఏమండి అర్థం? ఏమండి, మన మీద ఇతరుల కోపం కలగడానికి ఏదో ఒక అపకారం వాళ్ళకి చేసి ఉండాలండి. మీరు అంగారక గ్రహానికి మీరేమి అపకారం చేశారండి? అది ఆలోచించాం మనం. వాడేదో చెప్తే స్వామి దానికి పరిష్కారం ఉందా? నేనున్నాను, మీరేం భయపడరు, నేనున్నాను. ఏమన్నారు భగవాన్ కూడా నవ్వుతూ ఆ ప్రశ్నలో ఏమన్నాడంటే, స్వామి నేను జ్ఞానిని ఎప్పుడవుతానో భగవానికి తెలుసు, మీరు నాకు చెప్పాలి ఇప్పుడు. ఏమండి అంటే భవిష్యత్తు చెప్పమని అంటున్నారు. భవిష్యత్ కాలం మీకు తెలిసి ఉంటుంది మా గురించి, చెప్పండి. అది ఎప్పుడో దయచేసి చెప్పండి. ఇది ఎలా ఉంటుంది? చెయ్యిచ్చి నేను ఎప్పుడు చనిపోతానో చెప్పండి, నేను చెప్పగలను. ఎవరైనా రండి నేను చెప్పగలను. ఏదో ఒక రోజు చచ్చిపోతాడు అంతే. అందరూ చెప్పేది కూడా అదే కదా, అందరూ చెప్పేది ఆయన చెప్పేది కూడా అదే కదా. రెండు వేల ముప్పైలో నవంబర్ నెల ఇరవై ఐదో తేదీ అన్నాడు, అది కూడా ఏదో ఒక రోజే కదా. ఏమండి ఇది? మానవులు ఎంత వెర్రి పప్పలం అంటే భగవంతుడు కనపడాలంటాడు. నాయన అంత పెద్ద భగవంతుడుగా వెలుగుతూ ప్రకాశిస్తూ లోకాన్నంతా తన కాంతి చేత కమ్మేసినటువంటి సూర్యుడు భగవంతుడు కాడా? నువ్వు ఆయన చూడడం లేదా? మరి ఆయన భగవంతుడు కాదా? ఇక నీలాగా మనిషిలాగా కిరీటం ధరించి వచ్చి నాయనలారా కన్ను తెరవండి అనాలనా? ఆయన కన్ను తెరిసే కదా ఇస్తున్నాడు. ఎన్ని కోట్ల కిలోమీటర్ల అవతలున్నాడు. ఆ కిరణాలు భూమి మీద పడడం ఏంటి? ఆ కిరణాలు లేకపోతే పైరు పండకపోవడం ఏంటి? ఆ కిరణాలు లేకపోతే మనం చచ్చిపోవడం ఏమిటి? కిరణం లేకపోతే చచ్చిపోతారండి. డి విటమిన్ లేదు, అంతెందుకు అన్నం కూడా పండదు. సూర్య భగవానుడు లేకపోతే మనకు ఆహారము లేదు, ఆహారమే లేదు. మళ్ళీ నువ్వు తిని డైజెస్ట్ అయ్యేది నీకు డి విటమిన్ మళ్ళీ అండి. నీకు అసలు ఆహారమే పుట్టదండి భూమి మీద.
ఇంత పెద్ద సూర్యుడు మనకు కనిపిస్తూ ఉంటే మళ్ళీ నాకు దైవ దర్శనం కావాలని తపస్సు చేస్తున్నావు అంటే వెర్రివాడా? కనిపిస్తున్నటువంటి ఆయన్ని వదిలి కనిపించని పరమాత్మ ఎక్కడ ఉన్నాడు అంటున్నావంటే ఇక ఇంతకంటే మూర్ఖులు ఎవరైనా ఉన్నారండి? అందుకని సూర్యుడు ప్రతినిత్యం మనకు దర్శనమిస్తున్నాడు. నమ్మండి ఉన్నాను. మనం అది నమ్మం. నమ్మక ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో తిరిగి ఇంకంతే. ఇవన్నీ తలిసి తలిసి రాసినట్టు అయ్యా. కాబట్టి ఈ భగవాన్ రమణులను కూడా ఎలాంటి ప్రశ్న అండి అడిగేది? స్వామి నాకు జ్ఞానోదయం ఎప్పుడవుతుంది? మీకెవరైనా మీ భవిష్యత్తు నేను చెప్తాను అన్నాడు అని అంటే అబద్ధమా నిజమండి?
అబద్ధం.
Damn sure. మీరు నమ్మనే వద్దు. అవన్నీ బూటకములు, నాటకములు, మోసములు. ఎవడికి భవిష్యత్తు చెప్పేటువంటి అధికారము లేదు, చెప్పలేరు. నీవు చేసిన మంచి, నీవు చేసిన చెడు నీతో బాటే వస్తుంది. ఇది సిద్ధాంతం. ఏమండి రమణ భగవాన్ ఏమన్నారు చూడండి, మనం నేర్చుకోండి దీని నుంచి. అయ్యా నేను జ్ఞానిని ఎప్పుడు అవుతానో చెప్పండి ప్రభు అని అడిగాడు. దయచేసి చెప్పండి. మనమైతే కొంచెం ధ్యానం చేసి కొంతమంది అమ్మా ఆ సరేలేమ్మా అని అంటారు. మాట్లాడుతున్నాడు స్వామి ఎవరితో? దేవుడు. దేవుడితో నువ్వేదైనా మాట్లాడేది ఎర్రి పప్ప, కనిపిస్తున్నదంతా పరమాత్మ అయితే ఇంకేమైనా నువ్వు మాట్లాడేది? మాట్లాడుతుండేది దేవుడు. ఇక్కడ మాట్లాడుతుండేది దేవుడండి. ఇంద్రియాలు దేవుడు, మనసు దేవుడు, నీ శరీరాన్ని నిలబెట్టిన దేవుడు, నీ లోపల కూర్చున్న దేవుడు, నువ్వు తిరుగుతున్న దేవుని అనుగ్రహం చేతైతే ఇక దేవుడు ఎక్కడ మాట్లాడుతాడు? నువ్వెవరు అనుకుంటున్నావు? నేను మంజులమ్మ అనుకోవటం నీ అజ్ఞానం అది. నువ్వు అనుకుంటున్నావమ్మా. అసలు నువ్వెవరు? ఈ శక్తి ఎక్కడిది? శక్తి నువ్వేమన్నా కొనిపెట్టించావా? ఇదే ఛార్జింగ్ ఇది ఎవరిచ్చారండి శక్తి? పరమాత్మ. లేకపోతే శ్వాస పోవడమే అండి, మనం నడవడమే అండి. నువ్వు చేసావా ఫంక్షనింగ్? అది చేస్తున్నది ఎవరు? పరమాత్మ. ఇది గ్రహిస్తే పరమాత్మ నీలోనే ఉన్నాడని తెలిస్తే ఇంకొక అతని దగ్గరకు పోయి చేయించే ప్రసక్తే లేదు. భూత భవిష్యత్తు వర్తమాన కాలాలలో భవిష్యత్ కాలాన్ని గురించి ఎవడు చెప్పలేడు. నేను ఛాలెంజ్ చేస్తాను. వాళ్ళు ఎవరు చెప్పేవాళ్ళు ఉంటే నా దగ్గర రమ్మనండి, నేను అడిగిన దానికి చెప్పమనండి. కుదరదండి, తప్పండి, ఎంత అనకూడదు, తప్పులు. నేను కూడా భవిష్యత్తు చెప్తా, మీరు నమ్ముతారా? చెప్పేది ఇప్పుడే. రేపు కూడా సూర్యుడు ఉదయిస్తాడు చెప్పే,
అయిపోయింది.
ఇది తప్పంటారా?
భగవాన్ ఏమంటున్నాడంటే, నేను భగవంతుణ్ణైతే, నేను భగవంతుడని కదండి మీరు అడుగుతున్నారు, నేను భగవంతుణ్ణి అని కదా మీరు భవిష్యత్తు చెప్పమంటున్నారు. నేను భగవంతుణ్ణైతే, బాగా వినండి, జ్ఞానం కలగడానికి కానీ నేను మాట్లాడడానికి కానీ నాకు వేరుగా ఎవరు లేరు. బో నేను భగవంతుణ్ణైతే ఏమండి, జ్ఞానం కలగడానికి, నీ భవిష్యత్తు జ్ఞానం నాకు కలగడానికి, అది నీకు నేను చెప్పడానికి వేరుగా ఎవరైనా ఉంటే కదా. జ్ఞాని అంటే ఏమండి? సర్వసమానం, పరమాత్మ నిండి నిమిడీకృతమై ఉన్నాడు. నాలోనే కాదు, అంత బ్రహ్మమయమే ఉన్నది. ఇది జ్ఞానం. అటువంటి జ్ఞానము నాకు కలిగితే నేను భగవంతుణ్ణే, రైట్. అయితే నేను నీ భవిష్యత్తు చెప్పాలి అంటే నీవు వేరు నేను వేరై ఉండవలెను. బాగా వినండి. నేను నీ భవిష్యత్తు చెప్పాలంటే అప్పటికేమైనా ఇద్దరున్నారు, చెప్పేవాడు ఒకడు, చెప్పించుకునేవాడు ఒకడు, రైట్, ఇద్దరున్నారు. కానీ జ్ఞాని దృష్టిలో రెండు ఉన్నాయా? లేవు. మరి రెండు లేవు కాబట్టి ఒకటే. ఒకటే అయితే ఎవరు ఎవరికి చెప్పాలి? తప్పు, వాడి జ్ఞాని కాదు. ఏమండి? కాబట్టి చాలా జాగ్రత్తగా మనం వీటిని ఈ దృష్టి పోవాలండి. ఒక ఆవిడ సత్సంగానికి వచ్చింది ఇక్కడికి. నేను అడిగాను ఆమెనమ్మ, సత్సంగం బాగునుందా అని మర్రోజు అడిగాను. ఆమె ఏం చెప్పిందంటే, నేను మీ ఆశ్రమంకి వచ్చాను సార్, అందరూ మా వాళ్ళే ఉన్నారు సార్. నేను అడిగింది ఏంది, ఆమె చెప్పింది ఏంది? అమ్మా నేను అడిగింది అది కాదు కదా. అది అటు పోనే కానీ సార్ మా వాళ్ళే ఉన్నారు, మీకు అందరికి ఎడ తెలుస్తారు ఆయన? ఓ ఓహో, ఇవి కరుడు గట్టుపోయి ఉన్నంత వరకు నీకు జ్ఞానం కావాలంటే ఎక్కడ వస్తుంది నాయన? ద్రవ పదార్థమే మంచుగడ్డ అయింది. మంచుగడ్డ మళ్ళీ ఏమవ్వాలి? ద్రవమైపోవాలి, ద్రవించాలి. హృదయం ద్రవించింది అంటే ఏమనండి, మనలో ఏవైనా గడ్డగడుతుంటే అహంకారమే గడ్డగట్టుట. నేను ఆస్తిపరుణ్ణి గడ్డ, నేను అందగాన్ని గడ్డ, నేను మంచి పండితుణ్ణి గడ్డ. ఎన్ని ఉంటే అంత గట్టి గడ్డ అవుతుంది. మంచు గడ్డ అయితే పర్వాలా, మట్టి గడ్డ అయితే కొంచెం కరగడం కష్టం, రాతి గడ్డ అయితే కరగ.
మంచుగడ్డ అయితే మంచుగడ్డే అడ్డం, అహంకారమే, అదే అహంకారం అండి. అర్థమవుతుందండి? మంచుగడ్డే ఆత్మ సాక్షాత్కారానికి అడ్డంటుంటే ఇక మట్టిగడ్డ రాతిగడ్డ చెప్పలేం. అది అనేక వేల కోట్ల జన్మలు వీడికి అవసరం అనేది. ఏనన్నా అర్థమైంది? భగవంతుడైన రమణులు ఏమంటున్నారంటే, నాయన నాకు జ్ఞానోదయం ఎప్పుడవుతుందా అని నువ్వు అడుగుతున్నావు. అయితే చెప్పడానికి నేను, చెప్పించుకోవడానికి నీవు, ఇద్దరు ఉంటే కదా. ఇద్దరు లేరు అని చెప్పేది ఏదండి? జ్ఞానం. ఇద్దరున్నారు, భేదాలున్నాయి, అజ్ఞానం. భేద దృష్టి అజ్ఞానం, ఏక దృష్టి జ్ఞానం. రైట్. అభేద దృష్టి జ్ఞానం, భేద దృష్టి బంధనం. అభేద దృష్టి మోక్ష, భేద దృష్టి బంధ. Simple formula. అభేద దృష్టి అంటే ఏంటన్నా? భేదం లేదు. తుకారాం చెప్పింది సరిపోతుందండి అడుక్కొక్కసారి. నీవని నేనని లేనే లేదు, నీకో నాకో భేదమే లేదు, శ్యామ సుందర ప్రేమ మందిర. తుకారాం ఏం చెప్పాడు, శంకరాచార్యులు ఏం చెప్పాడు, రెండు ఇద్దరు ఒకటే. నీవని పాండురంగడని, నేనని తుకారామని, లేనే లేదు. అసలు ఎంతెందుకయ్యా, నీకో నాకో భేదమే లేదు. టాపులో మాట్లాడు. ఇది వినడానికి మనకు ధైర్యం కావాలి. అమ్మ పాండురంగుడు నేను ఒకటి ఒకటేనయ్యా. అది భగవాన్ రమణులు కూడా అయ్యా నేనేవాడు చెప్పేవాడు ఉంటే ఇక నేను భగవంతుని కాను. ఎందుకంటే భేద దృష్టి కలిగి ఉన్నాను. భేద దృష్టి బంధ. కాబట్టి నేను జ్ఞానినే కాదు, ఇతరులలాగే సామాన్య మానవుడనే అయితే సరే, నన్ను అడిగావు కదా, నేను సామాన్యమైన మానవుడినే అయితే వారి వలనే నేను అజ్ఞానమే, నాకు తెలీదు. నువ్వు తెలియదు కదా నన్ను అడిగావా, నువ్వు తెలియదు కదా నాకు జ్ఞానం ఎప్పుడవుతుంది స్వామి అని అడిగావు. అంటే అజ్ఞానం అయ్యే కదా అడిగావు. నేను సామాన్య మానవుడినే అయితే నేను నీతో సమానం, నేను ఎలా చెప్పగలను? వా, ఎటువంటి స్థితిలో నేను చెప్పలేను.
ఎంత బాగున్నది నాయన. జ్ఞాని అయినా చెప్పలేడు. ఎందుకనగా చెప్పడానికి వేరొకటి ఉంటే కదా. ఏమండి ఏమండి నీకు పెళ్ళి ఎప్పుడు అవుతుందో అడిగాడు. ఎప్పుడైతే ఏమన్నారు, ఎప్పుడో ఒకసారి అవుతుంది కదా. తెలుసుకొని ఏం చేస్తావు? ముందుగా చచ్చిపోతావు. వాడెవడికో ఇంకొక సంవత్సరం ఆయుష్ ఉంది. ఈ దేవుడు చెప్పేసినాడు అబద్ధం. ఏమనంటే నాయన, రాబోయే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ పంతొమ్మిదో తేదీ చచ్చిపోతాం. వీడు తలుసుకొని తలుసుకొని అక్టోబర్ కాదు కదా, రెండు వేల ఇరవై ఆరు జనవరి జనవరిలో చచ్చిపోయాడు. కారణం తెలుసుకొని ఏం చేస్తాం? తెలుసుకోవాల్సినవి చాలా ఉండగా తెలుసుకోవాలని మనం తపన పడేటి వాటికి అర్థమే లేదు. నేను రాబోయే జన్మలు ఎక్కడ పుడతాను స్వామి? భూమి మీద పుడతావా? ఓ, తెలుసుకుని ఏం చేస్తావు? ఉన్నది తెలుసుకోవాల్సింది చాలా ఉందమ్మా. వివేక చూడమని పూర్తిగా చదివావా? వేదాంత డిండిమ చదివావా? భగవద్గీత చదివావా? బ్రహ్మసూత్రాలు చదివావా? పది ఉపనిషత్తులు చదివావా? రామాయణం పూర్తిగా చదివావా? భారతం చదివావా? భాగవతం చదివావా? తెలుసుకోవాల్సినవి చాలా ఉంటే ఈ పక్కన పెట్టి నాకు పెళ్ళి ఎప్పుడు అవుతుంది? అది ఇది అజ్ఞానం అంటే. తెలుసుకుంటే చాలా ఉంది. ఓహో, తెలుసుకుంటే ఏమవుతుందంటే మౌనం. ఏమండి అది భగవాన్ చెప్తుంది. ఇప్పుడు చెప్పండి, మీరు ఎవరి దగ్గరకైనా చెయ్యి ఎత్తుకుని వెళ్ళొచ్చా అండి? నిమ్మకాయలు ఇచ్చి ఆయన ఉన్నాడంట తిరుచానూరు దగ్గర వెళ్ళొచ్చా? కనపర్తి దగ్గర ఒక ఆయన గుడిసెలో ఒక ఆమె సోది పెడుతుందండి. బా, వీళ్ళందరినీ గుంజులు పెట్టించద్దా పోయిన వాళ్ళందరినీ? కాబట్టి వంద గుంజలు పెట్టించాలి వాళ్ళ దగ్గర. ఒరే నాయన దగ్గర వింటున్నాం, అసలు ఈ ఉన్నాయా? అబద్ధం కదా. ఆయన ఎటువంటి విషయాలు చెబుతున్నాడు ఆయన, ఇవన్నీ పక్కన పెట్టి వాడు నిమ్మకాయ మంత్రి ఎర్రి వాళ్ళు పాపం అజ్ఞానం, ఇంకా చీకటిలోనే ఉన్నారు. తెలుసు కొంతమంది వెళ్ళారమ్మా, చాలామంది తెలియక చాలామంది ఉన్నారు. మీ మీరు అట్లా అనుకోబల్లే, ఒకరని కాదు, మీరు తెలుసు కొంతమందిరా, చాలామంది తెలియక ఉన్నారు. అందుకని భగవాన్ ఆ విషయాన్ని చాలా చక్కగా చెప్పి నీ ప్రశ్నకు సమాధానం ఏ విధంగా చెప్పడానికి సాధ్యపడదనన్నా. ఏమండి, మిమ్మల్ని మీరు నమ్మండి, మీ స్వయం కృషి చేయండి, ఆరోగ్యం కాపాడుకోండి, వీలైతే ఉపనిషత్తులు చదవండి, వీలైతే ప్రతి ఆదివారం సత్సంగానికి రండి, ధైర్యంగా ఉండండి, అప్పుడప్పుడు నడవండి, శరీరాన్ని కాపాడుకోండి, ఆరోగ్యంగా ఉండండి, మితాహారమే తినండి, మాంసాహారం ముగించండి, ధ్యానం అప్పుడప్పుడు చేయండి, దొంగతనం చేయబాకండి, పరస్త్రీని చూడబాకండి, పర పురుషుణ్ణి చూడబాకండి, ఇంతకు మించిన దైవ సంపద వేరేదే లేదు. భగవంతుడు మీకు కనబడకపోతే నన్ను అడగండి, నా మీద కేసు పెట్టండి. ఈ ఫండమెంటల్స్ అండి. ఈ ఫండమెంటల్స్ లేకనా నాకు దేవుడా కనబడు, ఏం కనిపిస్తాడు ఆయన నీకు?